జీవీకే ఎడ్యూటెక్ సంస్థ director doctor G Vidyakumar brothers ఆధ్వర్యంలో విదేశాలలో ఎంబీబీఎస్ విద్యను పూర్తి చేసుకున్న 200 మంది విద్యార్థులకు పట్టా ప్రదానం చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర deputy speaker doctor Ramachandra Naik, మాజీ central union minister doctor Samudrala Venugopalachari, మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ రావు ముఖ్య అతిథులుగా హాజరై ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో మెడికల్ సీట్లు పెంచి మెడికల్ విద్యను పేద ప్రజలకు అందిస్తున్నారని కొనియాడారు. ప్రైవేట్లో మెడికల్ విద్యను అభ్యసించాలంటే చాలా ఖర్చుతో కూడుకుందని, అలాంటి వారి కోసం జీవీకే సంస్థ వారు యువతకు చేయూతను అందించే విధంగా ఎంబీబీఎస్ ను విదేశాలలో తక్కువ ఫీజులతో పూర్తి చేయించడం ఎంతో అభినందనీయమన్నారు. విదేశాలలోని వైద్య కళాశాలతో ఒప్పందం కుదుర్చుకొని 20 లక్షల్లో పూర్తి చేయడం గొప్ప విషయమన్నారు. తెలంగాణ యువతను విద్యా వైద్యం వైపు నడిపిస్తున్న జీవీకే బ్రదర్స్ కు అభినందనలు తెలిపారు. విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి రాష్ట్రానికి సేవలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని దుయ్యబట్టారు. డాక్టర్ అయిన వారు మెరుగైన వైద్యం అందించే దిశగా కృషి చేయాలని డిప్యూటీ స్పీకర్ డాక్టర్
అదేవిధంగా సపోర్ట్ని తప్పకుండా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ చదివినా కానీ మరి అతి తక్కువ 30 ల్యాక్స్లోనే మరి విదేశాల్లో విద్యను అందించే యూనివర్సిటీస్తోని వారు కొలాబరేట్ అయ్యి మన తెలంగాణ యువతను మంచి మరి ఉపాధి వైపు, విద్య మరి వైద్య విద్య వైపు తీసుకెళ్తున్నందుకు వారికి అభినందన తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా భవిష్యత్తులో మరి వైద్య వృత్తి ఇంకా డాక్టర్లు రాష్ట్రంలో సేవలు అందించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా డాక్టర్లు ఇంకా వైద్యం, మెరుగైన వైద్యాన్ని ప్రజలకు అందించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి సోదరులు మరి దానికి తోడుగా నిలబడాల్సిన బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank you.
ఈరోజు జీవీకే ఎడ్యుటెక్ యాన్యువల్ మీట్ ఇంత ఘనంగా జరగడానికి నా గొప్పతనం కాదండి, నన్ను నమ్మిన తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రుల పిల్లలు ఈరోజు భవిష్యత్తులో రాణించడానికి డాక్టర్లుగా ఒకరు యశోదలో, ఒకరు అపోలోలో, ఏఐజిలో ప్రభుత్వ గుర్తింపబడిన వ్యవస్థలో కూడా పనిచేస్తున్నారు. దానికి నేను చాలా గర్విస్తున్నాను. దీనికి అంతటికీ మా జీవీకే బ్రదర్స్ ఫౌండేషన్, జీవీకే బ్రదర్స్ ముందుండి నడిపిస్తున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ సార్ గారికి నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఒక డాక్టర్గా ఈరోజు మీ మెసేజ్ మా యువతకి అవసరం అండి. ఎంతో నిరుపేద కుటుంబాల నుంచి, నాలుగు మూలల నుంచి, ఆంధ్ర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా అన్నగా తండ్రిగా నేను బాధ్యత వహిస్తున్న 5 సంవత్సరాలు వాళ్ళకి సర్వీస్ ఇచ్చే క్రమంలో ఈరోజు దీన్నంతా అప్రిషియేట్ చేయడానికి, దీన్ని అడ్రస్ చేసి అందరికీ మెసేజ్ ఇచ్చి ఇన్స్పైర్ చేసిన ప్రతి ఒక్కరికి, చారి సార్ గారికి, మా ఐఎంఏ ప్రెసిడెంట్ ద్వారకానాథ్ రెడ్డి గారి సార్ గారికి అండ్ ఐఎంఏ ట్రెజరర్ దయాల్ సార్ గారికి and my beloved brother Rapol Bhaskar sir advocate గారికి, ఎంతో నన్ను అభిమానించే వ్యక్తి, మోర్ ఓవర్ మా వకుళాభరణం సార్, జీవీకే బ్రదర్స్ ఫౌండేషన్ 3000 పైగా విద్యార్థులను డాక్టర్లుగా తీర్చిదిద్దిన ఘనత మాకు ఉంది. Thank you so much. ప్రతి తెలంగాణ బిడ్డకి మేము ఎప్పుడు వెన్నంటా ఉంటాము. ప్రతి డాక్టర్, ప్రతి ఇంటికి ఒక డాక్టర్ని అందించడమే మా లక్ష్యం. 2035 లోపు ఇది సాధిస్తామండి.
ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన జీవికే బ్రదర్స్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మెడికల్ సీట్ సంపాదించడము, మెడికల్ చదవటము చాలా కాస్ట్ అయిన ఈ రోజుల్లో మరి జీవీకే బ్రదర్స్ వారు తక్కువ రేటుకే నాణ్యతమైన విద్యను అందిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం కూడా మెడికల్ సీట్ చదివే వారికి ఈరోజు ఉన్న క్యాపిటేషన్ ఫీజుకు అనుకూలంగా ఈరోజు మరి జీవీకే వారు ఈరోజు మరి వాళ్ళ రాష్ట్రంలో తక్కువ రేటుకే ఈరోజు ఈ కార్యక్రమాలు చేయటం మరి చాలా సంతోషకరమైన విషయం.
మాదిరిగానే కంటిన్యూ ప్రోత్సహించడం, దాదాపు నిమ్స్ లాంటి సంస్థలో 2000 బెడ్స్ అధికంగా శాంక్షన్ చేయడం, మరి
మరి వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, మీరు కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమాలు మీరు కూడా ముందు తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ, మీకు కూడా మీ టెక్నీషియన్స్కు మీ మేనేజ్మెంట్ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
క్యాన్సర్ హాస్పిటల్లో, ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో 12 కోట్ల రూపాయల విలువ గల మెషిన్ తీసుకురావడం.
జీవీకే సంస్థ ఆధ్వర్యంలో విదేశాలలో చదువుకున్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్లకు ఒక పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని మా సోదరుడు జీవీకే హైదరాబాద్ నగరంలోని ఈ అంబర్పేట ప్రాంతంలో ఉన్న ధృవ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఎక్కడ హోమియోలో కానీ ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ లేవు. 12 కోట్ల రూపాయల విలువ గల మెషిన్ తీసుకురావడం, గాంధీ హాస్పిటల్లో మళ్ళీ ఒక 2000 బెడ్స్ ఆధునీకరణ చేయటము,
చాలా కాలంగా గడిచిన 5 సంవత్సరాలుగా జీవీకే సంస్థ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుండి ఒకరిని ఎంబీబీఎస్ డాక్టర్గా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టి ప్రతి ఏటా ఒక 300 మందిని డాక్టర్లుగా తయారు చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి కేవలం అడ్మిషన్లు ఇప్పించడమే కాకుండా పాస్డ్ అవుట్ విషయంలో కూడా అనుక్షణం వారి వెంబడి ఉండి వారు తినేటటువంటి భోజనం నుండి మొదలు పెడితే వారి పుస్తకాల వరకు, వారికి ఉపాధ్యాయులు ఇచ్చేటటువంటి శిక్షణ వరకు ప్రతి విషయంలో కూడా జీవీకే తనదైనటువంటి పాత్ర వహించి ఇవాళ మన తెలంగాణ బిడ్డలను అందరినీ కూడా డాక్టర్లుగా తయారు చేస్తున్నారు.
నాలుగు పక్కల నాలుగు మెడికల్ కళాశాలలు, కరీంనగర్ రూట్ నుంచి వస్తుంటే అల్వాల్ ఒక medical hospital with 2000 beds, అదేవిధంగా గచ్చిబౌలి ఏరియా లోపల ట్యూబ్స్ కాలేజీలో ఒక 2000 బెడ్స్, మళ్ళీ నల్గొండ మహబూబ్ వచ్చేటప్పుడు ట్విన్స్ పేరు మీద అక్కడ ఒక 2000 బెడ్స్.
దీంట్లో వ్యాపార కోణం ఉన్నప్పటికీ సామాజిక సేవ కూడా దాగి ఉన్నది. సమాజంలో ఉన్నటువంటి యువత ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటే తెలంగాణ సమాజం గొప్పగా వర్ధిల్లుతుంది అనేటువంటి ఒక సంకల్పంతో ఒక పేదరికం నుండి చిత్తశుద్ధిగా ఎదిగి అంకిత భావంతో ఎంతో మందికి యువతకు జీవికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు. ఈ సందర్భంగా ఈ 150 మంది ఎంబీబీఎస్ పట్టాలు పొందినటువంటి యువతి యువకులందరికీ, వర్తమాన డాక్టర్లందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.